పెండింగ్ బిల్లులు వెంటనే పెండింగ్ బిల్లు వెంటనే సర్పంచ్ పెండింగ్ బిల్లు వెంటనే
చెల్లించాలి. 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 సర్పంచ్ బిల్లులు వెంటనే చెల్లించాలి.
అధిక అధికారులు మమ్మల్ని ఒత్తిడి ఒత్తిడి చేసిన బిల్లులు మమ్మల్ని మాకు వెంటనే అధికారులు మమ్మల్ని ఒత్తిడి చేసి పెండింగ్ చేసిన బిల్లులు వెంటనే
చెల్లించాలి. చెల్లించాలి. చెల్లించాలి.
వెంటనే సర్పంచ్ పెండింగ్ బిల్లు వెంటనే సర్పంచ్ ఆత్మహత్యలు సర్పంచ్ ఆత్మహత్యలు సర్పంచ్ ఆత్మహత్యలు
చెల్లించాలి. చెల్లించాలి. నశించాలి. నశించాలి.
పెండింగ్ బిల్లు వెంటనే పెండింగ్ బిల్లు వెంటనే చేసిన బిల్లులు వెంటనే అధికారులు మమ్మల్ని ఒత్తిడి చేయించిన ప- ప- పనులు చేయించిన బిల్లులు వెంటనే అధికారులు మమ్మల్ని ఒత్తిడి చేసిన పనులు ప- ప- బిల్లు వెంటనే
చెల్లించాలి. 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 చెల్లించాలి.
ప్రెస్ నోట్ లేదు వాళ్ళది. ఓకే, బిల్డింగ్ బిల్లు చెల్లించాలి. సరిపోతాయి. ప్రెస్ నోట్ లేదు వాళ్ళది. కానీ కొట్టిస్తారు, నేను చెప్తా కదా, అదే మ్యాటర్. బిల్డింగ్ బిల్లు చెల్లించాలని చెప్తున్నాను.
నడిగూడ మండల కేంద్రం, హన్మకొండ డిస్టిక్, మాజీ సర్పంచ్ ఊర రవీంద్రరావు. గత రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు మేము గత ప్రభుత్వం మమ్మలను ఎంతో ఒత్తిడి చేసి పనులు చేయించడం జరిగింది. చేయించిన పనులు గత ప్రభుత్వం బిల్లులు ఇచ్చుకుంటూ పనులు చేసు చేయించడం జరిగింది. ఇవాళ గ్రామాల్లో ఎంతో అభివృద్ధి, యాభై సంవత్సరాలు లేని అభివృద్ధి చేయడం జరిగింది. పల్లెల్లో ఇలా శ్మశాన వాటికలే కానీ, రైతు వేదికలే కానీ, డంపింగ్ యార్డ్లే కానీ, సీసీ రోడ్లే కానీ, ఇలా మన మనూరు మనబడి ఇలా స్కూల్లో అభివృద్ధి చేయడం జరిగింది. ఇన్ని ఇన్ని చేసిన గత ప్రభుత్వం ఇవాళ బిల్లులు ఇచ్చి ఇవాళ కొంత పెండింగ్ బిల్లులు ఇవాళ ఎలక్షన్ రావడం వల్ల ఆగిపోవడం జరిగింది. దయచేసి మేము పదహారు నెలల నుంచి నువ్వు ఎన్నో మొరబెట్టుకున్నా కూడా ఇవాళ మన గ్రీవెన్షియల్లో దాదాపు ఒక ఆరు సార్లు ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా మన పంచర పంచరాజ్ టు హైదరాబాద్ అక్కడ కూడా ఇవ్వడం జరిగింది. గత పోయిన వారం ప్రజాభవన్లో వినతి ప- ప- పత్రం ఇచ్చి మేము అర్ధనగ్న ప్రదర్శన చేస్తే మమ్మల్ని తీసుకుపోయి పోలీసు వాళ్ళు నిర్బంధించి అరెస్టు చేయడం జరిగింది. ఈ ప్రజాప్రభుత్వం ఇంత ఇబ్బందులు పెట్టడం వల్ల గత సంవత్సరం నాకు తట్టుకోలేక హార్ట్అటాక్ వచ్చి ఓపెన్ హార్ట్ సర్జరీ కావడం జరిగింది. దానికి మా భ- భార్య పిల్లలు రోడ్డు మీద పడి మా భార్య కూడా సి- ఏది హాస్పిటల్ పాలు పావడం జరిగింది. ఇలా గ- ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితుల్లో ఇలా గత ప్రభుత్వం కానీ గత శరణ్యం అనుకున్నాం. దయచేసి ఇలా కేసీఆర్ గారు ఇరవై ఏడు తారీఖు వస్తుంది కాబట్టి మాకు ఆయనే ఒక ఆధారం అనుకొని మీరు మాకు అండగా ఉండి మెడలు వంచి ఇవాళ మా బిల్లులు ఇప్పిస్తారని ఇవాళ ఇరవై ఏడు తారీఖులో ఇవాళ మా సర్పంచ్ ధైర్యంగా ఆత్మహత్యలు చేసుకోవద్దు అనుకుంటే కేసీఆర్ గారు ఒక ధైర్యంగా ఉండాలంటే మమ్మ మాకు ఒక మెసేజ్ పాస్ చేయాలని కోరుకుంటున్నాం.
ఓకే.
ఇవాళ మిమ్మల్ని నమ్ముకొని గత పది సంవత్సరాలు సర్పంచ్గా ఉంటామని ఇవాళ మేము అభివృద్ధి అప్పులు భూములు అమ్మి ఇవాళ మళ్ళీ గెలుస్తామనే ఆలోచనతో మేము అప్పులు తెచ్చి పనులు చేయడం జరిగింది. మాకు దయచేసి ఇవాళ మాకు ఎవరు దిక్కులేరు. ఇవాళ రాబోయే రోజుల్లో ప్రతిపక్షంగా మీరు మాకు ఉన్నారనే ఒక ధైర్యంగానే ఉన్నాం తప్ప ఇవాళ ప్రజాపాలన మీద మాకు నమ్మకం కోల్పోయింది.
ఓకే.
ఇవాళ మా పిల్లలు కానీ మా పిల్లలు ఏడుస్తుండ్రు. ఇవాళ మా డాడీ ఇలా కలెక్టర్ ఆఫీస్ పోతే మాకు బిల్లులు తెస్తాడు కావచ్చు అని ఒక బాధలో ఉన్నారు కాబట్టి మాకు ధైర్యం ఇచ్చి ఇవాళ కేసీఆర్ గారు ఒక ప్రకటన విడుదల చేయాలని కోరుకుంటున్నాం.
కేసీఆర్ కాదు, రేవంత్ రెడ్డి.
ఇవాళ మమ్మల్ని మన్నించి ఇవాళ గ- గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ మేము ప్రజల ఎన్నుకోబడ్డం. ఇవాళ ప- పార్టీలకు అతీతంగా మాకు వాస్తవానికి పదిహేను నెలల నుండి రేవంత్ రెడ్డి గారు ఇస్తారనే ఆలోచనతో ఒక శాంతియుతంగా అది నిరసన తెలియజేస్తున్నాం. ఆ తెలియజేసే చేసేదాన్ని ఇప్పటి ఇప్పటి వరకు కూడా ఒక ఐదు సార్లు మేము ఇలా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది.
ఓకే అండి.
ఆ, ఇవాళ మేము దాదాపు వంద శాతం ఇవాళ ఈ ప్రభుత్వం ఇస్తారనే ఒక నమ్మకం నమ్మకంతోనే ఇవాళ ఒక ధైర్యంగా ఉన్నాం కాబట్టి ఇవాళ రేవంత్ రెడ్డి గారు దయచేసి మా సర్పంచ్ బిల్లులు ఆఫ్టర్ ఒక ఐదు వందల కోట్లు, ఆ ఐదు వందల కోట్లు మీకు లెక్క కాదు. మమ్మలను ఇలా కక్షపూర్వకంగా మమ్మల్ని ఇబ్బంది పెట్ట పెట్టకుండా మా బిల్లులు విడుదల చేయాలని కోరుకుంటున్నాం.
ఓకే. నీ పేరు చెప్పు.
ఊర రవీందర్రావు, నడికూడ గ్రామ సర్పంచ్.